ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఆడుకున్నాను.
ఈరోజు మా ఫుడ్ అయితే ఇదిగోండి, చపాతీ చేసుకుంటున్నాము. పొద్దున్నే అయితే చుక్కకూర చికెన్ అయితే వండాను. ఇలా పొయ్యి మీద వేడివేడిగా వేసుకుంటే బాగుంటాయి అనేసి భోజనం టయానికి ఇలా పొయ్యి పెట్టి ఇలా వేసుకుంటున్నామండి. మీలో ఎంతమంది ఇలా పొయ్యి మీద కాల్చుకుంటారో చపాతీలు, రొట్టెలు? చూసారా, నేనైతే బాగుంది కదా, పొయ్యి అయితే బయట పెట్టేశాను. వేడి నీళ్ళు కాసుకుంటా కూడా బాగుంటుందని నేను ఈ విధంగా అయితే చేస్తున్నానండి. చూసారు కదా, మరి చపాతీలు అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. ప్రస్తుతానికి ఒకటి అయితే కాల్చాను, మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను. Okay friends.
ఆ మెయిన్ డోర్ వేయరా.
సరే వచ్చేస్తున్నాడు అయితే. సరే గమ్మున అయితే మళ్ళీ 5 నిమిషాలు వెళ్ళిపోతాడు.
రా. తిన్నావా కచోడి? లేదు డాడీ. నీ ఫ్రెండ్స్కి ఎంత వచ్చిందిరా ర్యాంకు? వాళ్ళింట్లో పెళ్ళాడు. అవునా? మరి వాళ్ళ బాబులేంటి పాస్ అంటారు? అలా చెప్తున్నారా? అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు.
చూపిస్తావా ఒకటి?
వద్దులే, అరగంట
పరువంతా తీసావు కదరా నా బట్ట.
అరగదు మరి, ముక్క పెట్టలేకపోతే.
వద్దా, అన్నం పెడతా.
ఆ బట్టతల సురేష్ కూతురికి ర్యాంక్ ఎంతో తెలుసా? 10,000 ర్యాంక్. కళాఖండ్ ఇచ్చేళ్ళాడు నీకు.
పడిపోతామా?
మా అక్క కూతురికి 8,000 ర్యాంక్. అరే, ఆడపిల్లలు తెచ్చుకుంటున్నారు కదరా, నువ్వు మినిమం పాస్ కాలేదు.
చపాతీ ఇదిగోండి, పొయ్యి మీద చపాతీ చూసారు కదా. పొయ్యి మీద వేసుకుంటే ఎంత రోస్ట్గా కాల్చుకోవచ్చు, మన ఆరోగ్యానికి కూడా మంచిది. నైట్ చపాతీ తినడం అనేది చాలా ఇదండి. అందుకని నేనైతే నైట్ చపాతీ అయితే చేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.